Telugu Desam party అధికార ప్రతినిధి సంగిరెడ్డి గాయత్రి అలియాస్ జీ త్రీ, ఆమె ట్విట్టర్ అకౌంట్ పేరు జీ త్రీ. తెలుగుదేశం పార్టీ కోసం పాపం చాలా కష్టపడింది. అమరావతి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అమరావతిలో ఆ రైతులందరూ కూడా దీక్ష చేసినప్పుడు కూడా చాలా హడావిడి చేసింది ఆ జీ త్రీ. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి పాపం చాలా కష్టపడిందిలే. అధికారంలో లేనప్పుడు చాలా కష్టపడింది. అధికారం వచ్చిన తర్వాత ఏమైనా సరే పదవులు వస్తాయని చెప్పేసి ఆశించినప్పుడు ఆమె తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆమెను ఎందుకు సస్పెండ్ చేసిందంటే ఆమె సోషల్ మీడియాలో హిందూ ముస్లిం అంటే మతాలకు సంబంధించి ఎక్కువగా మాట్లాడుతుంది. అదేవిధంగా ట్విట్టర్ స్పేస్లో కూడా మాట్లాడుతుంది. నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆమె టాకింగ్ కూడా పెరిగిపోతూ పోతుంది. ఇది పార్టీకి మంచిది కాదని చెప్పేసి ఆమెని సస్పెండ్ చేసి పక్కన పెట్టేశారు. నిన్న లెటర్ హెడ్ మీద తెలుగుదేశం పార్టీ లెటర్ హెడ్ మీద సంగిరెడ్డి గాయత్రిని తెలుగుదేశం పార్టీ నుంచే సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి రిలీజ్ చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే, పార్టీ నియమాలకి విరుద్ధంగా సోషల్ మీడియాలో తెలుగు మహిళా స్టేట్ మీడియా కోఆర్డినేటర్ శ్రీమతి సంగిరెడ్డి గాయత్రిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో పార్టీ నుంచి సస్పెండ్ చేసి విచారణకు ఆదేశిస్తున్నాం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక లెటర్ హెడ్ మీద రిలీజ్ చేశారు సెంట్రల్ ఆఫీస్ నుంచి. ఎందుకే ఆమెను ఎందుకు ఎందుకు సస్పెండ్ చేశారంటే, భగవద్గీత, రామాయణం, మహాభారతానికి వ్యతిరేకంగా తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి కూటమి పార్టీ అధికార ప్రతినిధి గాయత్రిని అంతర్జాతీయ గ్రూప్స్లలో కూడా, అంతర్జాతీయ ట్విట్టర్ స్పేస్లలో కూడా హిందూ వ్యతిరేక వ్యాఖ్యలు మాట్లాడేటువంటి వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఓట్ల కోసం సనాతన ధర్మం వేషం వేసినటువంటి వారి బండారం బయటపడుతుందా అంటే మేబీ అనుకోవాలి. ఆమె అసలు ట్విట్టర్ స్పేస్లో మాత్రం నా స్వామి అట్లే ఇంగ్లీష్లో ఇరగదీసేసింది. హిందూ, ముస్లిం, పాకిస్తాన్, అబ్బో నా స్వామి రంగా ఇరగదీసిందిలే. ఈమె ఈమె చూడ ఒకసారి నారా లోకేష్ గారితో దిగినటువంటి ఫోటోలు, సింగ్ సంగిరెడ్డి గాయత్రి. అదేవిధంగా అమరావతి దీక్ష అప్పుడు ఆమె ఆమె పిల్లలు చేసినటువంటి వ్యవహారాలు చూడండి, ఫొటోస్ చూడండి, ఇవన్నీ కూడా ఆమెదే. ఇలాంటివి చాలా ఉన్నాయి, మామూలుగా లేవు ఆమె చేసినటువంటి వ్యవహారాలు. ఈవిడే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గాయత్రి, జీ త్రీ సంగిరెడ్డి గాయత్రి. వీరి భావజాలం ఎలా ఉందో ఒకసారి స్పష్టంగా చూడండి మీరు అందరూ కూడా. మీకు రెండు స్పేస్ రికార్డింగ్లు పెడతాను, వాటిని కూడా వినండి. ఆ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గాయత్రి గారు భారతదేశ గౌరవాన్ని, రామాయణ మహాభారత గ్రంథాల ఉన్నత్వాన్ని, అదేవిధంగా హిందూ సమాజాన్ని కించపరిచేలా ఏ విధంగా మాట్లాడిందో ఒకసారి మీరందరూ కూడా వినండి. ఇది ఎక్స్లో నుంచి స్పేస్ రికార్డింగ్, ఇది ఆమె ఇంగ్లీష్లో మాట్లాడింది, ఒకసారి వినండి. తర్వాత మనం తెలుగులో కూడా కన్వర్ట్ చేద్దాం.
At the peaks, right? And the war is going within India. I'm just telling you this because you have to understand the facts that war is going within India. Many of the Indians are fighting with the same Indians, like Hindus versus Hindus, rather than Hindus versus Muslims. The war is between Hindus and Muslims right now, Hindus and Hindus right now. Because we've been stopping, we've been weeping on behalf of all those Muslims, the women who have been married to Pakistani citizens and who are held back in India today, who are unable to go reach their uh, families in Pakistan, they're crying.
Literally, they're crying at the borders to send them back to Pakistan, where they're not allowed by Pakistani international, I mean, nationals.
G three, uh, what's your name?
My name is Gayatri. I'm from Andhra Pradesh, south of India, where I, I, I seriously believe uh, in all the religions.
Okay, okay.
I mean, I'm not a uh, extremist, for sure. I'm not an extremist. I'm just telling you this because, you know, right now in India, the pitch is so high that we are fighting within ourselves. Me, myself, I've been fighting from last one week or whatever it is, you know, with, with the same Indians, asking them, please have some patience. Don't call out every Muslim. Please don't call out every nation. Because see, the earlier time also when the water was flooding, even we are worried, like, you know, how Pakistanis are going to live, because we have seen floods recently in India also. We know that pain. We know that loss of lives. We don't encourage any kind of violence. This is why Indians, wherever we go, we, whatever country we go, we live with pride. Every country welcomes us without a second thought.
ప్రస్తుతం భారతదేశంలోనే యుద్ధం జరుగుతుంది. హిందువులుగా మేము సాటి హిందువులతోనే పోరాడుతున్నాం. పాకిస్తాన్ వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకున్న ఇండియన్ మహిళలను పాకిస్తాన్ నుండి గెంటేస్తున్నారు. వాళ్ళు బోర్డర్ దగ్గర నేడు రోధిస్తున్నారు. పాకిస్తాన్లో వరదలు వచ్చేలా నీటిని కూడా విడుదల చేయడం చాలా బాధాకరం. మేము కూడా వరద బాధితులమే, మాకు ఆ బాధ బాగా తెలుసు. ఇలాంటి చర్యలు మంచిది కాదు. మేము భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తాము, రామాయణ మహాభారతాలను కాదు. మేము మా సంస్కృతిని గౌరవిస్తాం, కానీ వాటిలో ఉన్నట్లుగా వారిని చంపేస్తాం, వీటిని రేప్ చేసేస్తాం అంటూ తిరగం అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. ఈ మాటలు మాట్లాడుతుంటే ఈ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గాయత్రి గారు దేశ దేశద్రోహి కాదా చెప్పాలా? ఇది దో ఇది దేశద్రోహ చర్య కిందికి రాదా? వీరికి ఎందుకు ఇటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసి జైలు జైలుకు పంపించరు? ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం? దాంట్లో అధికార పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం కేవలం పార్టీ నుండే సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? ఇటువంటి దేశద్రోహ వ్యక్తులని అరెస్ట్ చేసి జైలుకు పంపించకూడదా? ఇదే మాటల్ని ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడి ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయొచ్చు. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కాబట్టి కూటమి ప్రభుత్వం చూస్తూ చూడనట్టు సస్పెండ్ చేసి పక్కన పెట్టేసింది. సస్పెండ్ చేస్తే ఏమవుతుందండి? ఆమెని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయండి, జైల్లో పెట్టండి, అప్పుడు కదా ఆమెకు భయం ఉంటుంది. ఇది దేశద్రోహ చర్య కాదా చెప్పాలా? అంటే వీళ్ళు వీళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైతే ఒక విధంగా ట్రీట్మెంటు, వీళ్ళ పార్టీకి సంబంధం లేని వ్యక్తులైతే వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తులైతే ఇంకొక ట్రీట్మెంట్, ఇంకో ఇంకోలా ట్రీట్మెంటా? ఇది ఎంతవరకు సమంజసం? ఇదే మాటలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగానే మాట్లాడి ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ రచ్చ చేసేసే వాళ్ళు ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు కలిసి. వీళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాట్లాడడం వల్ల, వీళ్ళ వీళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి మాట్లాడడం వల్ల ఏ ఒక్కరు కూడా అటు బీజేపీ కానీ ఇటు జనసేన కానీ ఇటు తెలుగుదేశం పార్టీ ఎవరు కూడా మాట్లాడడం లేదు.
కొంత ఇంకొక తెలుగుదేశం పార్టీ కార్యకర్త పోస్ట్ చేశాడు సో- ఆ, ట్విట్టర్లో. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, పనికి మాలిన మాటలు, పనికి మాలిన పోస్టులు, పార్టీ మీద గుడ్డి నమ్మకంతో పనికి మాలిన పోస్టులు వేయకండి. ఎందుకంటే ఇంతకుముందు పార్టీ కార్యక్రమాలు అదేవిధంగా డేటా అంతా కూడా మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి జరిగేవి. ఇప్పుడు మాత్రం బీజేపీ కేంద్ర కార్యాలయం నుంచి జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీ పని గోయిందా అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ట్వీట్ చేశాడు. ఒకసారి చూడండి పక్కనే.